Hi friends, welcome back to my channel. Tomato పచ్చడిలో ఉల్లిపాయలు వేసుకొని తింటే ఆ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత ఒక పదిహేను పచ్చిమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి అంతా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నాలుగు టమాటోల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటోల్ని వాటర్ అంతా కూడాను ఈ విధంగా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఈ విధంగా బరకగా మిక్సీ పట్టాలి. దీనిలోనికి ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటోలను వేసుకొని నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. దీనిలోనికి ఈ విధంగా పెద్ద పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కలుపుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా ఇష్టం. ఈ కాంబినేషన్ ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.